మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ వ్యూహకర్తగా ప్రశాంత్ కిశోర్ పని చేస్తారని ప్రచారం జరుగుతోందని మంత్రి అంబటి అన్నారు. ప్రశాంత్ కిశోర్ ఒక రాజకీయ వ్యూహకర్త అన్న ఆయన దేశంలో వివిధ రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పని చేశారని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పీకే వ్యూహకర్తగా పని చేశారని మంత్రి అంబటి తెలిపారు. గతంలో పీకేపై చంద్రబాబు, లోకేష్ ఏం మాట్లాడారో తెలుసుకోవాలన్నారు. పీకే కాదు బీహర్ డెకాయిట్ అని గతంలో చంద్రబాబు అన్నారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు ఢిల్లీ వెళ్లి పీకేను బతిమిలాడి పిలుచుకున్నారని పేర్కొన్నారు. ఆ పీకే, ఈ పీకే అయినా టీడీపీని బతికించలేరని స్పష్టం చేశారు. అయితే ఎంతమంది వచ్చినా జగన్ను ఓడించలేరని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.